ఈరోజు YSRCP క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను మరియు Association of Integrated Christian Council రాష్ట్ర కమిటీ గుడివాడ నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతూ వచ్చింది. అందులో భాగంగా ఈ రోజున జేమ్స్పేట అనబడుతున్న ప్రాంతానికి వచ్చాం. ఇక్కడున్న మరి దైవ సేవకులు కలిసాం. కలిసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఆ పథకాల గురించి, పనుల గురించి వివరించడం జరిగింది. ఈ రోజున టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి క్రైస్తవ్యాన్ని ఏ రీతిగా అంతం చేయాలనుకుంటున్నారో వాటిని గురించి చర్చించడం జరిగింది. గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని గారి యొక్క గెలుపు కోసం గుడివాడ నియోజకవర్గ క్రైస్తవులు, క్రైస్తవ నాయకులు ఎంతగానో కృషి చేస్తున్నారు. వారందరూ కూడా కొడాలి నాని గారి గెలుపు కోసం మద్దతు పలుకుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మంచి స్పందన కలుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న జేమ్స్పేట వచ్చి దైవ సేవకులతో సంభాషించడం జరిగింది. వీరందరూ కూడా తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తామని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం క్రైస్తవులు, క్రైస్తవేతరులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం పనిచేస్తున్నారు. అందుకు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సమయంలో మరి YSRCP క్రిస్టియన్ సెల్ ఉపాధ్యక్షులు మరి అలాగనే ఏఐసిసి రాష్ట్ర కమిటీ గుడివాడ నియోజకవర్గమైన గుడ్లవల్లేరు మండలంలో జేమ్స్పేట ఈ ప్రాంతాల్లో సంచరించడం జరిగింది. క్రైస్తవులందరూ కూడా మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కొడాలి నాని గారిని, అలాగనే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా కాబోతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరి క్రైస్తవ పాస్టర్లందరూ సపోర్ట్ చేయబోతున్నారని మేమందరం గమనించాం. ఖచ్చితంగా ఆ దేవదేవుడు వారికి ఆశీర్వాదాలు పలుకుతాడు అని మేమందరం నమ్ముతున్నాం. విజయాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని మేము ప్రార్థన చేస్తూ వీరి సహకారాన్ని బట్టి మేము ఎంతో ఆనందిస్తున్నాం. Thank you.